ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు కనుసన్నలో నడుస్తుంది. వారు చెప్పినట్టు మనం చేద్దాం బ్రదర్ అని అన్నాను. కానీ దానికి ఆయన యూట్యూబ్లో నా కోట సత్తమ్మ తల్లి సాక్షిగా అన్నీ చెప్పేశాడు అంటే ఒట్టేస్తే రౌతు ఏదో అబద్ధాలు చెప్పాడు, మాకు అనుకున్న న్యాయం జరగలేదనేటువంటి భ్రమని ప్రజల్లో కల్పించాలనుకోవడం కూడా సరైనది కాదు. అధినాయకుడు ఇష్టం బ్రదరు, ఆయన ఎలా నిర్ణయిస్తాడో అలాగని చెప్పాను. కానీ నేను ఆయన కాదు రౌతన్న నువ్వు ఇలాగ ఈ పదవికి వెళ్ళి నువ్వు ఆ అసెంబ్లీకి వాసుని పంపిద్దాం సంతోషం బ్రదర్, నాకు అభ్యంతరం ఏముంటుంది, ఏదో పదవుల మీద నాకు ప్రత్యేకమైన కాదు, నాకేదో ఇంకా భగవంతుడు ఆరోగ్యం ఇచ్చాడు కాబట్టి ముందుకెళ్ళి చేద్దామనే ఉద్దేశం అని ఆ రోజు చెప్పడం జరిగింది. అది
అంటే వైసీపీలో గ్రూపులు కట్టేవారు అప్పారావు గారు.
పూర్తిగా ఇవాళ వైసీపీలో గ్రూపులు కట్టడం అంటే అప్పారావు గారి యొక్క 22 దశాబ్దాల స్నేహం ఉన్నటువంటి చౌదరి గారే అప్పారావు గారు జాయిన్ అవుతానన్న రోజున యుద్ధ ప్రతిభ ఎమర్జెన్సీగా ఆయన ఇంట్లో మీటింగ్లు వేసి మనసులో కలవనటువంటి, అంటే బయట చెప్పుకోవడం వింటున్నానంటే ఇది వాస్తవా కాదంటే గన్ని కృష్ణ గారు సైతం కూడా ఆ గూటికి వెళ్ళి అందరూ కూడా కలవరపడేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? అప్పారావు వస్తే ఇంకో ఎమ్మెల్సీ వస్తున్నాడు. ఇవాళ 20 మంది శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ నుంచి పట్టుకెళ్ళిపోయారు. అందులో ఒక ఎమ్మెల్సీగా అప్పారావుని కూడా తీసుకెళ్ళిపోతే దానికి అంత సీనియర్ నాయకుడు కలవరపడక్కర్లేదు. అంటే 20 ఏళ్ళు తనతో చేసినటువంటి స్నేహం, ఒక గంట స్నేహం చేస్తేనే మనిషి ఎటువంటి వాడు చెప్పొచ్చు, ఒక రోజు స్నేహం చేస్తే ఇంకెక్కువ చెప్పొచ్చు, ఒక సంవత్సరం స్నేహం చేస్తే మరింత చెప్పొచ్చు. 20 ఏళ్ళు 2 దశాబ్దాలు ఆ పార్టీకి అధ్యక్షుడిగా చేశాడు ఆయన. ఆయనతో సత్సంబంధాలు ఉన్నాయి, వ్యక్తిగతంగా ఆయన గురించి పూర్తిగా ఆనుకూలలు అన్నీ తెలుసు. అయినా ఆయన ఎందుకు కలవరపడ్డాడంటే ఈయన గ్రూపులు కడతాడు, గ్రూపుల వల్ల రేపొద్దున్న ఇప్పుడు దాకా ఏదో నా మాట మీద నడిచిపోతున్నటువంటి పార్టీని మళ్ళా రేపొద్దున్న ఏ విధమైనటువంటి దీని మీద బేటలు ఏర్పడతాయో, లేనిపోయినటువంటి వర్గాల వల్ల వచ్చి పార్టీ బలహీన పడిపోద్దేమో, ఎన్నికల టైంకి మరలా మనం అంతా ఇబ్బంది పడతామేమో అనేటువంటి భయం ఆయనలో ఏం కలిగిందో తెలియదు. అర్జెంటుగా మీటింగ్ వేసుకున్నాడు. అప్పారావు గారు రాక మీద ఆయన మరి
అంటే వాళ్ళిద్దరూ చాలా అనుకూలంగా ఉన్నారు నాకు అన్నది ఆయన చెప్పడం జరిగింది. వాస్తవమే.
ఎవరు చెప్పడం జరిగింది?
అప్పారావు గారు అన్న ఏంటంటే బుచ్చి చౌదరి గారు డైరెక్ట్గా వచ్చి స్వయంగా జాయిన్ చేశారు విజయవాడలో. గన్ని కృష్ణ గారు ఢిల్లీలో ఉండడం కారణంగా నేను రాలేకపోతున్నానని చెప్పారు. వాళ్ళిద్దరూ నా వల్ల ఏమీ ఇబ్బంది పడటం లేదు అన్నది ఆయన వాదన.
ఇవాళ ఒకటి చూడండి, చంద్రబాబు నాయుడు గారు ఆపరేషన్ ఆకర్షణ పెట్టాడు. పెట్టితే ప్రతి నియోజకవర్గంలో ఇంకా మనకి ఈ కోస్తా జిల్లాల్లో ఇంకా సౌమ్యంగా ఉంటాం. రాయలసీమ అక్కడను ఫ్యాక్షనిస్టులు ఒకరికొకరు అంటే కత్తులు దూసుకుంటే ఒక వరలో 2 కత్తులు ఇవ్వడం అంటారు. అలాంటిది 2 కత్తులు కూడా దూర్చేశాడు చంద్రబాబు నాయుడు గారు. తర్వాత కత్తులు ఉంటాయో పొడుచుకుంటారో తర్వాత కాలం చెప్పుద్ది. కానీ అలాంటి సంఘటనలు రాయలసీమలో జరిగినాయి. ఒక వరలో 2 కత్తులు ఇవ్వడం అంటే అలాంటి 2 కత్తుల్నే తూర్చేశాడు. అలాంటిది ఇక్కడ సౌమ్యంగా ఉండేటువంటి బుచ్చి చౌదరి గారిని నాతో వచ్చాడని అంటే సహజంగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశం, పార్టీ నాయకుడు, ఆయన ధిక్కరిస్తే బుచ్చి చౌదరి గారికే భవిష్యత్తు ఉండదు. కాబట్టి అధినాయకుడు యొక్క ఇష్టానుసారం అక్కడికి వెళ్ళొచ్చు. కానీ ఆయనకి మాత్రం గ్రూపులు అనేటువంటి బెడద బెంగ లేకపోతే ఇవాళ ఆయన చేరిన వారం రోజుల్లో ఆయన తోడల్లుడు అయినటువంటి చల్లా శంకర్రావు గారిని యుద్ధ ప్రతిపాదిక మీద ఇక్కడ జాయిన్, నీకన్నా ఒక మెట్టు ఎక్కువ, నువ్వు విజయవాడ వెళ్ళి జాయిన్ అయ్యో, ముఖ్యమంత్రి నేను రాజమండ్రిలో జాయిన్ చేస్తానని చెప్పి చల్లా శంకర్రావు స్పష్టంగా చెప్పారు. దశమి వెళ్ళిన తర్వాత జాయిన్ అవుతానని. కాదు, దశమి కాదు, దామాత దశమ గ్రహం తర్వాత సంగతే, ముందు ఇక్కడ ఈ మాకు ఇంకొక ఇబ్బంది ఉందని చెప్పేసి ముందుగానే ఇక్కడ మాకు వచ్చేటువంటి ప్రమాదం అంటే ఏ వ్యక్తి అయితే ఆయన మమ్మల్ని అక్కడ వెళ్ళి జాయిన్ చేశాడని చెప్పుకుంటే మరి ఇంత కలవరపడిపోయి ముఖ్యమంత్రి గారు వచ్చిన తర్వాత రాజమండ్రిలో మరి చల్లా శంకర్రావు గారిని యుద్ధ ప్రతిపాదిక మీద ఇక్కడ జాయిన్ చేయడం అని అంటే ఆయన గ్రూపులకి ఒక విధంగా ప్రజలు అనుకునేటువంటి మాట, ప్రజలందరూ
అంటే శంకర్రావు గారిని జాయిన్ చేసి చెక్ పెట్టాలనండి అంటే వైసీపీ పార్టీ తరఫున మీరు అనుకుంటున్నారు.
అనేది నేను స్పష్టంగా ఇవాళ చెప్తున్నానండి. ఆయన ఒక మాట అన్నాడు శంకర్రావు గారు, నేను పార్టీలో దశమి తర్వాత అంటే దసరా తర్వాత జాయిన్ అవుతానని చెప్పి, అటువంటిది ముఖ్యమంత్రి గారు వచ్చే లోపే ముందుగానే ఈయన్ని ఇక్కడ తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారి పర్యటన అంత్య పుష్కరాలకు వచ్చినప్పుడు ఇందులో ఒక కార్యక్రమంగా ఇంక్లూడ్ చేసి చల్లా శంకర్రావుని జాయిన్ చేయడం అని అంటే ఏదైతే పని ప్రమాదం ఆయన ఊహించుకున్నాడు అనేది ప్రజల్లో ఉన్నటువంటి టాకు. దీనికి ప్రత్యక్షంగా శంకర్రావు గారు అనేటువంటి వ్యక్తి అంటే గౌరవప్రదంలో ఏదో కమ్యూనిటీస్ అంటారు, ఆ కమ్యూనిటీస్లో శంకర్రావుకి మరింత గౌరవం ఉంది, ఆ గౌరవాన్ని పార్టీకి చేర్చుకుందాం, ఆ వ్యక్తి నుంచి వచ్చేటువంటి ఈ గ్రూప్ రాజకీయాల నుంచి అవాయిడ్ చేయడానికి అని చెప్పి ఊర్లో ప్రజలందరూ టాకు నానుడి నా నోటి నా చెవులకు కూడా నా చెవులకు కూడా చేరినటువంటిది సంఘటన అది ఆయన చేశాడనేది ఊరు అందరూ అన్నమాట.
అంటే శంకర్రావు గారు బ్యాంకులో ఉన్న ఇబ్బందుల వల్ల చేరుతున్నారని కూడా మీరు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. అప్పారావు గారు వాళ్ళు చేరుతున్నారా లేకపోతే బ్యాంకులో ఉన్న ఇబ్బందుల వల్ల చేరారండి?
సహజంగా ఫస్ట్ శంకర్రావు గారు ముఖ్యమంత్రి గారిని కలిశారని తెలియగానే నేను గతంలో ఆయన మేము వారి తండ్రి గారు మా తండ్రి గారు అందరూ ఒక అన్నదమ్ముల్లాగా ఉండేవాళ్ళం, ఒక కుటుంబంలాగా అభిమానంతో రెండుసార్లు హితకారిణి సమాజం, నేను శాసనసభ్యుడిగా ఉన్నాడు, రెండుసార్లు హితకారిణి సమాజం చైర్మన్ గాను రాజశేఖర రెడ్డి గారిని తీసుకొచ్చి సెంటినరీ కూడా చేయడం జరిగింది. తదుపరి ఎన్నికలు అయిపోయిన తర్వాత నాతో పోటీ చేసిన తర్వాత ఆయన చల్లా శంకర్రావు గారు ఆయన ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వచ్చి, తమ్ముడు నాకు వయసు పైభారం పడిపోతుంది, నాకు కోరిక ఉందా, కోరిక తీర్చాలని అంటే ఏంటనంటే నేను ఆర్యాపురం బ్యాంక్ చైర్మన్గా చేయాలనుకుంటున్నాను, నువ్వు దానికి పూర్తిగా సహకరించి నన్ను ముందుకు నడిపి చేయాలని అంటే, నేనేంటంటే నా మనస్తత్వం ఏ ఇన్స్టిట్యూషన్కైనా రక్షకుడు ఎవరైతే దానికి పరిపాలకుడు ట్రస్టీస్ దగ్గర ఉంటే దాంట్లో ఉన్న మిస్యూజ్ జరగకుండా ఉంటాయని నేను ఎండోమెంట్స్ కానీ అన్నీ కనీసం 4-5 సార్లు వేసాను బోర్డులు నేను ప్రతి బోర్డు కూడా ఏది ఖాళీ ఉంచడం. అలాగే ఆర్యాపురం బ్యాంకు గత పాలకులు అయితే పేర్లు ఇక్కడ ప్రస్తావించడం మంచిది కాదు, 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఎన్నికలు పెట్టిన సంఘటనలు ఉన్నాయి. నేనైతే special ఆఫీసర్ పరిపాలన కన్నా ప్రజాస్వామ్యం డెమోక్రసీ పద్ధతిగా నడిపితే మంచిదనే ఉద్దేశంతో వెంబటే కలెక్టర్ గారికి చెప్పి ఎన్నికలు పెట్టాలంటే ఆయన అన్నాడు, special ఆఫీసర్ పరిపాలన అయితే మీకు బాగుంటుందంటే నేను అన్నాను, నాకు బాగోవడం కాదు, శాసనసభ్యుడిగా నా వర్క్ లోడ్ చాలా ఎక్కువ ఉంటుంది, మరలా బ్యాంక్ మీద దృష్టి పెట్టి అక్కడ జరిగే పరిస్థితులు అన్నింటి మీద అవకతవకలు అన్నీ కూడా మనం చూడలేమండి. మంచి వ్యక్తి అండి, చాలా అనుభవం ఉన్న వ్యక్తి, ఆయన ఏదో ఇంట్రెస్ట్ చూపిస్తున్నాడు అని చెప్పి ఆయన చెప్పడం, ఆయనకి అమ్మటే గ్రీన్ సిగ్నల్ అవగానే ఆయన పెద్ద ఎత్తున 1 కోటి రూపాయలు పెట్టి మెంబర్షిప్లు జాయిన్ చేయడం అన్నీ కూడా జరిగిపోయి, అయితే తదుపరి అనేక విమర్శలు వినబడుతున్నాయి మరి బయట. అది దానికి ఏంటనే దానికి ఇప్పుడు ఇవాళ రకరకాలు వినబడుతుంటే ఆ రోజు ముఖ్యమంత్రి గారి సమక్షంలో జాయిన్ అవుతున్నప్పుడు ఏంటన్నయ్య మరి ఇలా జాయిన్ అవుతున్నామని చెప్పి ఈవినింగ్ ఎడిషన్లో పేపర్ లాట్లో వస్తుంది, ఏంటి పరిస్థితి అంటే, లేదు తమ్ముడు కొద్దిగా బ్యాంకులో ఇబ్బందులు గొడవలు ఉన్నాయని చెప్పి ఆయన నోటితో ఆయన అన్నమాట. ఏంటి ఇబ్బందులు గొడవలు ఏంటనేది నాకేమైతే అక్కడ ఉన్న పరిపాలనలో జరిగినటువంటి పరిస్థితులు అయితే నాకు తెలియదు కదా. ఆయన నోటితో ఎందుకు తలనొప్పిగా ఉంటుంది బ్యాంకులో ఇది అని అన్నాడు. నాకు చెప్పిన మాట అది అక్కడితో అది. తదుపరి ఏంటంటే సెకండ్ ఎపిసోడు ఆయన వియ్యంకుడు వాసిరెడ్డి రాంబాబు గారు, వాసిరెడ్డి రాంబాబు గారు అన్న కూతురునే ఆయన కొడుకు చేసుకున్నారు. ఆయన ఒత్తిడి కూడా ఏంటంటే ఇంక మంచో చెడ్డో తెలుగుదేశంలోకి వచ్చే బాగుంటుంది అనేటువంటిది బుచ్చయ్య చౌదరి గారి ద్వారా రాయబారం జరిగినట్టుగా అందరూ ఊర్లో చెప్పుకున్న మాట. దాని ప్రకారం ఏంటంటే ఎందుకు ఇంత తొందర అంటే ఇంతకు ముందు చెప్పాను కదండి,
అంటే వాస్తవం అంటే బ్యాంక్ ప్రాబ్లమా, లేకపోతే టీడీపీలో ఉన్న ప్రాబ్లం సాల్వ్ చేయడానికో, లేకపోతే అప్పారావు గారు ఉన్న హవాని తగ్గించడానికా, ఏ వాస్తవం?
ఇప్పుడు ఒక యాంగిల్లో చల్లా శంకర్రావు గారు బ్యాంకులో ఉన్న తలనొప్పులు గొడవల గురించి జాయిన్ అవుతున్న ఆయన చెప్పొచ్చు. ఇంకొక యాంగిల్లో ఆయనకి ప్లాట్ఫారం క్రియేట్ చేసినటువంటి వ్యక్తులు మరొకరికి చెక్ పెట్టడానికి అనేటువంటి ప్లాట్ఫారం వాళ్ళు క్రియేట్ చేసుకోవచ్చు. ఏదైనా ఒక సంఘటనకి రెండు కలిసి వచ్చినప్పుడు బలంగా ముందుకు సాగుతాయి. ఇవాళ ఆయన బ్యాంక్కి సంబంధించిన తలనొప్పులు గొడవలు ఇవన్నీ ఏంటి చికాకులు, నేను మంచి పరిపాలన చేద్దాం అనుకున్నా నాకు లేనిపోయిన తలనొప్పులు వస్తున్నాయని చెప్పి చికాకుతో ఆయన మనసులో ఉన్న ఆయన దగ్గర ఉన్నటువంటి నాయకుల్లో మరి వాసిరెడ్డి రాంబాబు గారు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏంటంటే ఆయన కూడా మొదటి నుంచి కొద్ది అప్పారావు గారు తన ఫోటోలు ఫ్లెక్స్లు వేయలేదని మానసికంగా కొన్ని సందర్భాల్లో బాధ వ్యక్తపరిచినట్టుగా అక్కడక్కడ చెప్పకుండా నేను విన్నాను. ఆయన కూడా అలాగే బుచ్చయ్య చౌదరి గారు కూడా గతంలో అప్పారావు గారికి వారికి ఉన్న విభేదాలు అన్నింటినీ పురస్కరించుకొని ఈ రెండు కూడా కోఇన్సిడెంట్ అయిన తర్వాత కోఇన్సిడెంట్ అయినాయి కాబట్టి స్పీడ్గా పరిణామం ఏంటంటే శంకర్రావు గారు లాంటి వ్యక్తి అంత పెద్ద ఏం చేతనంటే వారి తండ్రి గారు బై బార్న్ కాంగ్రెస్ వ్యక్తిగా ఉండి కాంగ్రెస్ పార్టీ నుంచి మున్సిపల్ చైర్మన్ చేశారు, శాసన సభ్యుడిగా పోటీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అంటే ఆయనకు మహా ప్రాణం, ఆయనకు ఆరో ప్రాణంగా కాంగ్రెస్ పార్టీ బతికాడు. ఆ కుటుంబంలోంచి మరి వాళ్ళ శంకర్రావు గారు చేరడానికి ఒక పక్క ఆయన చెప్పేది బ్యాంక్ అయినా మరో పక్కన చౌదరి గారు లాంటి వ్యక్తి రాబోయే పరిణామాలతో అన్నీ కలిసి ఒక యాంగిల్లో బ్యాంక్ అయితే మరొక యాంగిల్లో అప్పారావు గారు లాంటి వ్యక్తికి ఆయనకన్నా ఈయన బెటర్, మనకి ఇంకో ఈయన ప్రొజెక్ట్ చేస్తే ఇంకా పార్టీకి బాగుంటుందని చెప్పి వాళ్ళ ఒత్తిడి కూడా ఉందని రెండు కోఇన్సిడెంట్ అయినాయి కాబట్టి ఇది పరిణామం జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నాను.
అంటే క్లియర్గా చెప్పండి, రేపు అర్బన్ జిల్లాలో ఎన్నికలు జరిగితే రాజమండ్రి సిటీ అర్బన్కి మీకు వైఎస్ఆర్సీపీ సిటీ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఉన్నారు కాబట్టి ఇన్ఛార్జికే ఎమ్మెల్యే టికెట్ కట్టబెట్టే సాంప్రదాయం ఏ పార్టీలోనైనా సాధారణంగా వస్తుంది. ఓ ప్రాతిపదికగా ఇన్ఛార్జికే ఆ బాధ్యత చెప్పి ఆ 5 ఏళ్ళు టికెట్ కూడా సంబంధిత ఇన్ఛార్జికి ఇస్తున్నారు. వైసీపీ నుంచి 2019లో ఎమ్మెల్యే క్యాండిడేట్గా రౌతు సూర్యప్రకాశ్రావు గారు పోటీ చేస్తున్నారు. మీకు ఎవరు ప్రత్యర్థిగా ఉండే అవకాశాలు ఉన్నాయి? అప్పారావు గారా, చల్లా శంకర్రావు గారా, లేకపోతే మళ్ళీ వచ్చి బుచ్చి చౌదరి గారా, గన్ని కృష్ణ గారా? ఎవరినైతే మీరు టఫ్గా ఫేస్ చేయగలరు, ఎవరైతే మీకు ఇదిగా ఉండే అవకాశం?
ఇవాళ రాజకీయాల్లో నేను ఫస్ట్ సేవా దృక్పథం అనేది నేను అలవర్చుకున్నది. మొట్టమొదటిగా ఏంటంటే ఏదో రాబోయే పదవి గురించి అనేది అంటే ఒక్కో కాన్స్టిట్యున్సీలో ఒక్కో స్టైల్ ఉంటుంది. రాజమండ్రిలో మాత్రం నేను ఎప్పుడు కూడా ఒక ఆంధ్రకేసరి యువజన సమితిలో పనిచేసినా, ఒక చాంబర్ ఆఫ్ కామర్స్లో పనిచేసినా, ఒక ఎగ్జిబిటర్ లైన్లో పనిచేసినా, ఒక సర్వీస్ క్లబ్బుల్లో పనిచేసినా, ఎక్కడ పనిచేసినా అంటే సర్వీస్ యాక్టివిటీ అనే లైన్లో పనిచేసుకొని పోతుంటాను నేను. అందులో భాగంగానే ఇవాళ ఏంటంటే పేదవాడు కంట కన్నీళ్ళు తోడాలనేటువంటి లైన్లో ఒక పొలిటికల్ ప్లాట్ఫారం ఉంటే పబ్లిక్ ఇష్యూస్ మీద మనం పోరాటం చేయడానికి బాగుంటుందనే లైన్లో నేను తప్పని పరిస్థితిలో కాంగ్రెస్ చేసిన తప్పిదం వల్ల వైఎస్ఆర్లో జాయిన్ అయ్యాను. ఇప్పుడు రాబోయే రోజుల్లో పార్టీ అధినాయకుడు మిమ్మల్ని కోఆర్డినేటర్ కాబట్టి మిమ్మల్ని శాసనసభ్యుడిగా నిర్ణయిస్తారా లేదనంటే నేను ఎప్పుడు కూడా ఏ రోజు కూడా ఆ పదవి వస్తుందనో, ఏ రోజు కూడా గతంలో కాంగ్రెస్లో కూడా నాతో పాటు ఒక 10 మంది ఆ రోజు కూడా కందుల దుర్గేష్ గారు కానీ, కాంగ్రెస్ పార్టీలో నేను సిటీ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నాతో పాటు టికెట్ ఆశించి 10 మంది తిరిగారు. కందుల దుర్గేష్ గారు కానీ, శివరాం సుబ్రహ్మణ్యం గారు కానీ, రామిరెడ్డి మురళి గారు కానీ, బైరిరాజు ప్రసాద్ రాజు గారు కానీ, డోకల మురళి కానీ, ఇలా విద్యార్థులు అందరూ కూడా తెలిసి తిరిగాం. కానీ పార్టీ అనేది ఏంటంటే నన్ను నిర్ణయించింది. ఈ రోజు కూడా నేను కోఆర్డినేటర్గా ఉన్నది ఏంటంటే పార్టీ ఇచ్చిన ఆదేశానుసార ప్రకారం పనిచేసి ప్రజలు ఎదుర్కొన్న కష్టాలకు పనిచేయడం. కానీ అధినాయకుడు రేపు పొద్దున మిమ్మల్ని ఎమ్మెల్యేగా నిర్ణయిస్తాడా లేదా అనేది అధినాయకుడి ఇష్టానికి వదిలేస్తున్నాం మనం.
ఒకవేళ నిర్ణయిస్తే కనుక మీకు ఎవరైతే ప్రత్యర్థిగా ఉండే అవకాశాలు నేను ఊహిస్తున్నారు?
ఇప్పుడు సహజంగా అలాంటి పరిస్థితులు వస్తే నన్ను శాసనసభ సభకి పంపించాలని నాయకుడు నిర్ణయిస్తే ప్రస్తుత పరిణామాలు ఇంచుమించుగా ఎన్నికలు జరిగి మనకి ఇంచుమించు 2 సంవత్సరాలు 2 నెలలు అయింది. ఇంకా 2 సంవత్సరాల 10 నెలలు ఉంది ఇంకాను. ఈ పరిణామాల్లో అసలు ఏ పార్టీ ఏ పార్టీ కలిసి ఉంటుంది, ఇవాళ బీజేపీ తెలుగుదేశం కలిసి ఉంటుందా, ప్రయాణం ముందుకు వెళ్తుందా లేదో, ఒక ప్రత్యేక హోదా గురించి ఒక ఉద్యమం జరుగుతుంది. ఈ ఉద్యమంలో వాళ్ళు కలిసి ఉంటారో విడిపోతారో అనేది తెలియదు. అలాగే పరిస్థితులు పోటీ అనేది ఒకవేళ కలిసి ఉంటే ఎవరు వస్తారో క్యాండిడేట్గా అనే దాని మీద ఇవాళ అక్కడ బుచ్చయ్య చౌదరి గారు రాజమండ్రి గత 83 నుంచి ఎప్పుడు కూడా రాజమండ్రి నుంచి పోటీ చేస్తున్నారు. మన బుచ్చయ్య చౌదరి గారు రాగలిగారు ఇక్కడ క్యాండిడేట్గా. ఆయనకు ఉన్నటువంటి అపార అనుభవంతో మరి ఉన్న రాజీ ప్రయత్నాల్లో చివరికి ఆయన రూరల్కి వెళ్ళి పోటీ చేయాల్సి వచ్చింది. అలాగే రేపు పొద్దున్న
సార్, కాకలు తిరిగిన బుచ్చయ్య చౌదరి గారిని మీరు ఓడించారు.
2009 ఎన్నికల్లో చల్లా శంకర్రావు గారు బుచ్చయ్య చౌదరి గారు ఇద్దరిని కూడా ఓడించిన సందర్భం ఉంది. మీకు రాజకీయ పరిణామాలు చూస్తే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏ విధంగా ఉంది? ఎలాంటి ప్రత్యర్థినైనా మీరు?
ఇప్పుడు సహజంగా ఎప్పుడు కూడా ఏంటంటే ఒక 10-15% వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క గుణగణాల మీద నడిచినా ఒక 70-80% ఏంటంటే పార్టీల యొక్క మ్యాండేట్, ఆ టైంకి ఏ పార్టీ మనకి ఈ మేలు జరుగుద్ది. మొన్నటి రోజున ఆకుల సత్యనారాయణ గారు అంత 26,000 మెజార్టీతో గెలిచాడని అంటే దానికి కారణం అప్పట్లో ఉన్నటువంటి మోడీ గారు చేసినటువంటి ఒక ప్రధానమంత్రిగా ఈ దేశానికి మోడీ గారు పూర్తిగా అర్హుడు అనేటువంటి నిర్ణయానికి ఓటర్ రావడం, దానికి రాష్ట్ర విభజనలో కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పిదం, అలాగే ఒక పక్క జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్, ఇలా కలిసి వచ్చి ఒకటి నడిచింది. రేపటి రోజున ఎవరు క్యాండిడేట్ అవుతారు అనే దానికి జరిగే పరిణామాలు ఇప్పుడే మనం అసెస్ చేయడానికి ఏంటంటే ఆస్ట్రాలజీ మనం చెప్పలేం. ఆ టైంకి ఎవరు వచ్చినా పార్టీ నిర్ణయిస్తే ఏ వ్యక్తి అయినా పోటీ అనేది ధైర్యంగా ముందుకు సాగడం అనేది గతంలో అపార అనుభవం ఉన్నటువంటి కాకలు తీరినటువంటి బుచ్చయ్య చౌదరి గారి మీద 2 సార్లు పోటీ చేసి ఇంచుమించుగా రాజమండ్రి పార్లమెంట్ నియోజకవర్గం అవుట్ ఆఫ్ 7లో మిగతా రిమైనింగ్ అన్ని 5 కూడా టీడీపీ వచ్చినాయి. కానీ ఇక్కడ రాజమండ్రి ప్రజలు విజ్ఞానులు, విజ్ఞత గలవాళ్ళు, ఎవరైతే మనకు సేవ చేయగలరో, ఎవరైతే మనకి చెప్పిన మాటకు నిలబడి కరెక్ట్గా చేయగలుగుతారో వాళ్ళు నిర్ణయించుకుంటారు. అతను అప్పుడు క్యాండిడేట్ బుచ్చయ్య చౌదరి గారు అవుతారా, శంకర్రావు అవుతారా, అప్పారావు గారు అవుతారా, ఇంకొకరు అవుతారా అనేది ఎవరైనా సరే పార్టీ నిర్ణయించిన క్యాండిడేట్లో మనం ముందుకు వెళ్ళిపోవడంలో అది సహజంగా పార్టీ యొక్క మ్యాండేట్ మీద ముందుకు వెళ్ళిపోతాం. ఎవరైనా సరే దానికి పార్టీ మ్యాండేట్ ప్రజల్లో ఎవరు వచ్చినా మనకి పార్టీ మ్యాండేట్ మీద ఉంటుంది కాబట్టి ముందుకు సాగుతాం. దాని గురించి ప్రత్యేకించి పలానా వాళ్ళు వస్తే ఎలా ఉంటుంది, పలానా వాళ్ళు అలా వస్తుంటే అయితే కొద్ది అనుభవం నాయకుడు వస్తే ఏంటంటే కొద్ది వ్యూహ రచన అన్నీ కూడా కొద్ది జాగ్రత్తగా ఓటింగ్ చేయించుకోవడం అన్నీ ఉంటాయి కాబట్టి కొద్ది ఉంటుంది. ఏదైనా సరే కాల నిర్ణయాన్ని మనం స్వాగతిద్దాం. స్వాగతించి తప్పనిసరిగా ఎవరు వచ్చినా సరే దాన్ని ఫేస్ చేయడానికి మాత్రం నేను సిద్ధంగానే ఉన్నాను.
చివరిగా ఒక ప్రశ్న అండి, రౌతుని ఎంతవరకు సౌమ్యంగానే చూశారు, రౌతు రెండో రూపాన్ని చూడలేదు అని ఇటీవల ఒక ప్రెస్ మీట్లో మీరు కామెంట్ చేశారు. ఆ రెండో రూపం ఎప్పుడు చూపించే అవకాశం ఉంది? రెండో వైపు చూడలేదు.
సహజంగా ఎప్పుడు కూడా ఈ మంచి వ్యక్తి అని చెప్పి అంటే వాళ్ళ మంచి వ్యక్తినైనా సరే వాళ్ళ ఒక పిల్లి సౌమ్యంగా ఉంటుంది. పిల్లి దాన్ని మనం ఏమన్నా సరే అది ఏం తిరగబడలేదని అనుకుంటే ఏమవుతుంది, పిల్లి లాంటి వ్యక్తి కూడా తిరగబడుతుంది. అలాగే ఎంత సౌమ్యంగా ఉన్నా అవతల వాళ్ళు తప్పిదం చేసుకుంటూ తీవ్ర పదజాలంతో తప్పు చేస్తే మాత్రం అదే పదజాలంతో తిప్పి కొట్టగలను అనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆ మాట అనడం జరిగింది. ఇప్పుడు ఎదుటివాడు ఒక తప్పిదమైన మాట మాట్లాడతాడు, మన సంస్కారం ఉన్నది కాబట్టి అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం. అదే మాటలు ఒకటికి రెండు సార్లు అన్నారనుకో, అంతకన్నా పెద్ద మాటలు అంతకన్నా బండగా కూడా చెప్పగలను అనే ఉద్దేశంతో రెండో విశ్వరూపం అనే దానికి అర్థం అంటే ఎదుటివాడు ఒక తప్పుడు మాట మాట్లాడినప్పుడు మనం మాట్లాడలేకపోవచ్చు, కారణం అంటే మన సంస్కారం వదిలేస్తాం. కానీ ఒకటికి రెండు సార్లు అలా మాట్లాడితే మాత్రం తిప్పి నేను ఆ మాటలు అనగలను. అదే విశ్వరూపం అనేది ఏంటంటే ఇప్పుడు ఇవాళ రాజకీయాల్లో ఉన్నది, ఇవాళ ఈ ప్రాంతానికి సంబంధించి ఒక ప్రెస్ మీట్లో ఒకలాగా మాట్లాడితే ఎదుటి వాళ్ళు లేని సంస్కారంతో ఒకలాగా మాట్లాడతారు. కానీ ఎదుటి వాళ్ళు పరిధి దాటి పదే పదే మాట్లాడితే మాత్రం నేను కూడా ఆ తప్పిదంతో నేను మాట్లాడాల్సి వస్తుంది సుమా అని ఒక హెచ్చరిక లాంటిది రెండో కోణం అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను.
Thank you very much అండి. మీకు 2019 ఎన్నికల్లో మంచి జరగాలని కూడా కోరుకుంటూ, ఇది రౌతు సూర్యప్రకాశ్రావు గారి మనోగతం. రెండో రూపం చూడడం అంటే ఎదుటి వాళ్ళు తీవ్ర స్థాయిలో విమర్శలు ఆరోపణలు చేసినప్పుడు అదే స్థాయిలో స్పందించక తప్పని వాతావరణం ఎదురవుతుంది. సౌమ్యుడిగానే కొనసాగుతాను, రాజమండ్రి ప్రజలు విజ్ఞులు అని చెప్పి ఆయన చెప్పడం జరుగుతుంది. శంకర్రావు గారి పార్టీ ఇటీవల మారడం కానీ, అంతకుముందు అప్పారావు గారు చేసిన విమర్శలు, పార్టీ మారడం, ఇలా అనేక అంశాలు రాజమండ్రి రాజకీయాలకు సంబంధించి కూడా ఆయన విస్తృతంగా మనతో చర్చించడం జరిగింది. ఇది మనం ప్రత్యేక అతిథితో ఈరోజు చేసిన చిట్ చాట్. మరో అంశంలో మరోసారి మళ్ళీ చూద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.